ఈరోజు వాగ్దానం యెషయా గ్రంథము అరవై అధ్యాయము పదిహేనవ వచనం. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసేది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అంటున్నాడు, నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరాలకి నిన్ను సంతోష కారణంగా చేస్తానంటున్నాడు. దేవుడు నీ పట్ల ఏ విధంగా చేస్తాననే విషయాన్ని తన యొక్క వాగ్దానం ద్వారా తెలియజేస్తున్నాడు. ఆ రోజు మన పితరులను దేవుడు శాశ్వతమైనటువంటి శోభాతిశయంతో నింపాడు. కొంతమంది భక్తులను బహుతరాలకి సంతోష కారణంగా ఆశీర్వాదకరంగా చేశాడు. నిన్ను కూడా నువ్వు జీవించిన కాలం అయిపోయిన తర్వాత కూడా బహుతరాలు నిన్ను గురించి చెప్పుకునేలాగున, నిన్ను గురించి సంతోషించలాగున, నీ వల్ల ఆస్వాదించబడలాగున దేవుడు అట్టి కృప ఆశీర్వాదం నీకు కూడా ఇవ్వాలని కోరు. అలాంటి ధన్యకరమైనటువంటి జీవితాన్ని దేవుడు నీకు దయచేయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి నా జీవితం ఏముంది, నేను ఎప్పటి వాడిను, ఎంత దాన్ను, నేను ఎంత వాడిని అని అనుకుంటున్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అంటున్నాడు, నిన్ను నేను శాశ్వత శోభాతిశయముగా చేస్తాను, బహుతరాలకు నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తాను అంటున్నాడు. నువ్వు ఆస్వాదించబడటం కాదు, బహుతరాలు అంటే మీ తరం, మీ పిల్లల తరం, వారి తరం, తర్వాత ఇంకా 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 అనేక తరాలు నీ మూలంగా ఆస్వాదించబడాలి. ఆ రోజు అబ్రహాం మూలంగా సమస్త జాతి ఎలా ఆస్వాదించబడిందో, ఆ రోజు అనేక మంది భక్తుల మూలంగా ఏ విధంగా ప్రజలు ఆస్వాదించబడుతూ వచ్చారో, అదేవిధంగా నిన్ను కూడా ప్రభు అలాంటి ఆశీర్వాదాలతో మేలుతో నింపి బహుతరాలకు దీవెనకరంగా చేయబోతా ఉన్నాడు. బహుమంది ప్రజలు బాగుపడే విధంగా చేయబోతున్నాడు. బహుమందికి సంతోషంగా, ఆశీర్వాదకరంగా, ఆదర్శంగా దేవుడిని దీవించి వర్ధలు చేయబోతున్నాడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవాని స్తోత్రాలు తండ్రి. అవును ప్రభువా, నిన్ను శాశ్వత శోభాతిశయంగాను బహుతరాలకు ఆశీర్వాదకరంగా చేస్తారన్న మాట మేము నమ్ముతున్నాం. మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ అలా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అని ప్రార్థనలు ఏకీభించిన ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని, వారి కొన్ని ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి బాధలను తీసివేయండి, ఆర్థిక సమస్యలను తీసివేయండి, మానసిక శారీరక సమస్యలను తీసివేయండి, వారికి ఉన్న ఒత్తిళ్లను తొలగించండి, సాతాను బంధకాలు తెంచివేయండి. అయ్యా, పుట్టినరోజు వివాహదినం జరుపుకున్న బిడ్డల్ని ఆస్వాదించి దీవించి కాపాడము. మా దేశాన్ని, దేశ నాయకులను, దేశ అధికారులను మీరు రక్షించి కాపాడమని ప్రార్థిస్తున్నాం. మా దేశమంతా రక్షించబడి శాంతి సమాధానంతో అయ్యా నీ కృపా కనికరాలతో వద్దుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.